గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు ఇది రౌజౌన్ కోర్టులో కవిత మధ్యంతర బెయిల్ అప్లై చేసుకున్న విషయం మీ అందరికీ తెలుసు తా విషయంలో మధ్యంతర బెయిల్ ఇవ్వటం లేదు అని చెప్పేసి కోర్టు తీర్పునివ్వటం అయితే జరిగింది నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను ఈ కేసులో కవితకి బెయిల్ రాదు రాబోదు అని చెప్పేసి ఎందుకనే విషయాలు కూడా చెప్పుకుంటూ వస్తున్నాను విశ్లేషిస్తూ వస్తున్నాను సహజంగా బెయిల్ ఇవ్వాలంటే కొన్ని కండిషన్స్ చూస్తారు ఒకటి నేరం తీవ్రత ఎంత నేరంలో కవిత పాత్ర ఎంత తను బయటకు వచ్చే సాక్ష్యాలను ధ్వంసం చేసే అవకాశం ఉందా శాఖేదారుని ప్రభావితం చేసే అవకాశం ఉందా తన బయట విదేశాలకి పారిపోయే అవకాశం ఉందా ఇవన్నీ చూసిన తర్వాత వేరు మీద తీసుకుంటారు కవితకి బాగా తెలుసు లిలీ లిక్కర్ స్కామ్లో పీకల్లో తిరకపోయినటువంటి కవితకి ఈ స్కామ్లో నేను పాతదాని కాదు సూర్తదారిని నాకు బేరు రాదు అన్న విషయం తెలుసు తనకి ఎందుకంటే ఇదే కేసులో మనిషి సుడి ఉదాహరణ చాలాసార్లు నేను చెప్పాను పంతొమ్మిది సార్లు పంతొమ్మిది నెలలుగా ఆయన జైల్లో ఉన్నాడు సార్లు బయలు అప్లై చేసుకున్నాడు రాదు రాలేదు కాబట్టి కవితకు బాగా తెలుసు రాదు అనే విషయం అందుకని ఒక ఉమెన్గా ఒక మదర్గా కొడుకు ఎగ్జామ్స్ని చూపించి కొడుకు ఫీచర్ను దృష్టిలో పెట్టుకొని మధ్యంతర బయలు ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసుకున్నారు సహజంగా అయితే మధ్యంతర బయలు ఇవ్వచ్చాము కానీ కవితకు రాదు ఎందుకు రాదు అంటే తను చేసే నేరం అలాంటిది ఇప్పుడు ఇద్దాక కొన్ని కారణాలు చెప్పాను కదా మీకు నేరం తీవ్రత చాలా పెద్దది నేరంలో కవిత పాత్ర చాలా సూత్రధారి అది కాక సాక్షుల్ని ప్రభావితం చేస్తారని చెప్పడానికి ఏమో బెదిరింపుల కారణం ఎవరైతే అప్రూవ్ల్గా మారి కవిత పాత్రని తేలటానికి కారణమయ్యారో ఎవరు అరుణ్ పిల్లె కావచ్చు అభిషేక్ బోయిన్పల్లి కావచ్చు లేదు అంటే ఏమో చార్టెడ్ అకౌంటెంట్ బుచ్చిబాబు కావచ్చు మాగంటి రాఘవ కావచ్చు మరి ఎవరిని బెదిరించారో తెలియదు కానీ ఏమో అప్రూవల్స్ని బెదిరించారు అని చెప్పేసి ఈడీ ఆఫీసర్గా ఉన్నటువంటి భానుప్రియ మీనా ఆమె కోర్టు ముందు సాక్షిధారణ ప్రవేశపెట్టారు గతంలో అప్రూవల్గా అదే కవిత పాత్రకి మీద చెప్పినటువంటి వాళ్ళ మీద బెదిరిప్పులు దిగారు కవిత అనే విషయాన్ని సాక్ష్యాధారాలతో బయటపెట్టిన తర్వాత ఇంకెక్కడ పేరు వస్తో చెప్పండి ఏమో చేసిన పని అలాంటిది ఏమో చేసిన పని అలాంటిది ఇప్పుడు చేసింది లెక్క వ్యాపారం ముడుపులు తినే వ్యవహారం మరి ఇంకా బేరు కావాలి నుంచి చూస్తుంది వేరు చేసిన వ్యవహారాలు అట్టు ఉన్నాయి మరి అందుకనే నుంచి చెప్తున్నా బేరు రాదు రాదు రాబోదు అని చెప్పేసి విషయాన్ని ఇప్పటికే చెప్తున్నా మళ్ళా బెయిర్ అప్లై చేసుకున్నా నెక్స్ట్ కోర్టు పైకోర్టు పైన బెయిల్ వచ్చే అవకాశమే లేదు ఏమో మొత్తం పదమూడు ఫోన్లలో మొత్తం తొమ్మిది ఫోన్లు పో ధ్వంసం చేసిందంట అంటే తొమ్మిది పనులు ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ మొత్తం డిలీట్ చేసిందంట డేటా మొత్తం డిలీట్ చేసిందంట నాలుగు ఫోన్లు పూర్తిగా ధ్వంసం చేసిందంట పోలికి లాభం పంపిస్తే వచ్చిన రిపోర్ట్ ఇది ఇలాంటి వ్యవహారాలు ఉన్నప్పుడు బెయిల్ ఎలా ఇస్తారు అంటే మెటీరియల్ ఎవిడెన్స్ని ఏమో ధ్వంసం చేసే ప్రయత్నం చేయటం సాక్ష్యం చెప్పిన వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేయటం ఇలా చేస్తే ఇలాంటి హిస్టరీ ఉన్న వాళ్ళకి ఎవరైనా బేరిస్తారు చెప్పండి సో ఈ నేరంలో కవిత తిహార్ జైలు నుంచి బయటకు రావటం అంత ఇది కాదు రెండోది నేను ఇంకో విషయం కూడా చెప్పాను సిబిఐ ఎంక్వైరీకి అనుమతి ఇచ్చినప్పుడే సీబీఐ ఎంక్వైరీకి కోర్టు అనుమతి ఇస్తుంది అంటేనే బెయిల్ ఇవ్వడానికి ఇష్టపడట్లేదు అని అర్థం సో ఆమె మీద ఇప్పుడు సీబీఐ ఎంక్వైరీ ఇప్పుడు దాకా నడిచిందంతా ఈడీ ఎంక్వైరీ ఈడీ కస్టడీ ముగిసింది తర్వాత రిమాండ్కు తిహార్ జైల్లో గడుపుతుంది ఇప్పుడు సీబీఐ కస్టడీ తీసుకోబోతుంది సి తిహార్ ఏదికే పోయి సీబీఐ అధికారులు కవితను విచారించబోతా ఉన్నారు కోర్టు ఆదేశాల మేరకు మహిళా కానిస్టేబుల్ సమక్షంలో సో ఈ నేరంలో కీలక సూత్రధారి పాత్రధారి కాదు సూత్రధారి అనేటువంటి కవితకి బెయిల్ వచ్చే అవకాశం లేదు రేపు తను పై వెళ్ళి అప్లై చేసుకున్న మధ్యంతర బెయిల్ అనుకున్నా చివరికి కవిత తరపు న్యాయవాది ఎవరైతే వాదించారో అతను అడిగాడు ఎలాంటి కండిషన్లు పెట్టినా పర్లేదు కవితకు బెల్ ఇవ్వండి ప్లీజ్ అన్నాడు కొడుకు ఫ్యూచర్ని దృష్టిలో పెంచుకొని ఇవ్వండి ఎందుకంటే కవిత భర్త అనిల్ ఎవరైతే కవిత కుమారుడి తండ్రిగా ఉన్నాడు అతను ఆల్రెడీ ఇదే కేసుల్లో కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు కవిత జైల్లో ఉంది సో కుమారుడికి ఏమి ఎగ్జామ్స్ ఉన్నాయి సో అతను ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని అతను డిప్రెషన్ గురై పరీక్షలు సరిగా రాయకుండా ఉండే ప్రమాదం ఉంది కాబట్టి బేల్ ఇవ్వండి అన్నారు సహజంగా హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఇది కోర్టు పరిగణలో తీసుకుంటుంది జనరల్గా కానీ కవిత స్త్రీని పరిగణలో తీసుకున్నప్పుడు అలా తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేసుకుంది కవిత ఆమె చేసిన వ్యవహారాలు చక్కబెట్టిన పెట్టిన వ్యవహారాలు అట్ట ఉన్నాయి ఈడీ సాక్ష్యధారలతో సహా పట్టుకుంది ఈవెన్ ఎంక్వైరీ కన్నా సహకరిస్తుందా బయట ఉన్నప్పుడు ఎంక్వైరీకి సహకరించలేదు వాస్తవం అది అందరూ కనపడదు ఏదైనా నోటీసులు వచ్చాయంటే నాకు ప్రీపేజ్ షెడ్యూల్ ఉంది ఎలక్షన్స్ ఉన్నాయి పార్టీ వ్యవహారాలు ఉన్నాయి ముందు కార్యక్రమాలు ఉన్నాయి ఇవన్నీ చెప్పుకుంటే సిపిఐ ఎంక్వైరీ కానీ ఈడీ ఎంక్వైరీ కానీ స్కిప్ అయ్యేది ఇప్పుడు ఈడీ చెప్తుంది ఏంటి అంటే ఈవెన్ మన కస్టడీలో కూడా నో ఐటీ వ్యవహారాలు ఇవ్వమంటే ఇవ్వలేదని ఐటీ డాక్యుమెంట్స్ ఇవ్వలేదని వ్యాపారానికి సంబంధించిన మొత్తం వ్యవహారాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అయితే ఇవ్వలేదని చివరికి మేమే కవిత ఈ బంధువులలో దాడులు చేసి సోదాలు చేసి కొన్ని డాక్యుమెంట్స్ పట్టుకోవాల్సి వచ్చిందని ఇలాంటి వ్యవహారాలన్నీ ఈడీ కోర్టు ముందు చెప్పింది మరి విచారణ సహకరించకుండా ఓ పద్ధతిగా సిస్టమ్ని ఫాలో కాకుండా పైగా బెదిరింపులు దిక్కుంటూ బొకాయించుకుంటూ ఉంటే ఎలా బెయిల్ చెప్పండి ఈ హ్యుమానిటీ గ్రౌండ్స్ని ఎలా పరిగణలో తీసుకుంటుంది కోర్టు చెప్పండి అందుకనే ఈవెన్ దో అందరికీ ఇప్పుడు ఇదే కేసులో ఇంకొకరి హ్యుమానిటీ గ్రౌండ్స్లో నార్మల్ మధ్యంతర వేలు వచ్చింది నార్మల్ పేరు కాకపోయినా మధ్యంతర వేలు వచ్చింది అభిషేక్ పోయిన పల్లెకి వాళ్ళ భార్యకి ఆరోగ్యం బాగాలేదు ట్రీట్మెంట్కి నాలుగు వారాలు నాకు మధ్యంతర పేరు కావాలంటే కోర్టు ఇచ్చింది హ్యుమానిటీ గ్రౌండ్స్ కానీ ఇచ్చింది కానీ కవితకి ఇచ్చే పరిస్థితి లేదు ఎందుకు లేదు అంటే ఇదే కారణాలు చేసిన వ్యవహారాలు చేసింది లిక్కర్ వ్యాపారం దాంట్లో థర్టీ పర్సెంట్ అట్టుగా ఢిల్లీ లిక్కర్ వ్యాపారం థర్టీ పర్సెంట్ కవితదేనంట చెప్తున్న మాట నేను చెప్తుంది కాదు థర్టీ పర్సెంట్ కవితదేనంట మొత్తం వ్యవహారానికి ఈ ఈ మొత్తం ఢిల్లీ లిక్కర్ స్కామ్కి మొత్తం డాక్యుమెంట్ రచయిత మొత్తం డైరెక్టర్ మొత్తం కవిత గారేనంటీ ఇలా చెప్తుంది సో కాబట్టి కవిత గట్టి పరిస్థితుల్లో బెయిల్ వచ్చే అవకాశం లేదు నార్మల్ బెయిల్ అవకాశం లేదు అందుకనే మధ్యంతర వేలికెళ్లారు మధ్యంతర వేలు కూడా అవకాశం లేదని కోర్టు చెప్పింది కాబట్టి మన క్లియర్ కట్ ఎవిడెన్స్ కవితకు వ్యతిరేకంగా కనపడుతున్నాయి ఈ కేసులో ఇప్పటికీ ఈడీ కస్టడీ ముగిసింది ఈడీ ఎంక్వైరీ అంటే ఈడీ కస్టడీ పూర్తిగా ముగిసిందని కూడా చెప్పడం మరోసారి జుడిషియల్ కస్టడీకి అడిగే అవకాశం కూడా మనకు కనపడుతుంది అది పక్కన పెడితే ఈడీ ఎంక్వైరీ అనేది కొన్ని పక్కన పెడితే ఇప్పుడు సీబీఐ ఎంక్వైరీ స్టార్ట్ కాబోతుంది ఈ మొత్తం కేసుని ఫస్ట్ ఫైల్ చేసింది ఎంక్వైరీ స్టార్ట్ చేసింది ఫస్ట్ సీబీఐ ఇప్పుడు సీబీఐ స్టార్ట్ చేయబోతుంది ఎంక్వైరీ గతంలో పా సాక్షిగా సిబిఐ ఆల్రెడీ ఆమె ఇంటికి వెళ్ళి గతంలో విచారణ చేసింది సిబిఐ తర్వాత విచారణ పిలిచినప్పుడల్లా కవిత స్కిప్ అవుతూ వచ్చింది ఇప్పుడు జైల్లో తప్పించుకోలేదు తను సిబిఐ విచారణ ఎదుర్కోవాల్సిందే సో సిబిఐ విచారణ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిందే అంటే ఏ ఎంక్వైరీని కూడా ఏదో కారణం చెప్పి కొంతకాలం స్కిప్ చేయచ్చు పూర్తి కాలం స్కిప్ చేయలేం స్కిప్ చే మరి ఆమెకు ఎవరు సలహా ఇచ్చారో ఏమో తెలియదు కానీ అది స్కిప్ చేస్తూ పోతే అరెస్ట్ చేయడం ఎంక్వైరీ సంస్థకి ఈజీ అవుతుంది బెయిల్ కూడా రాకుండా అవుతుంది ఎప్పుడు బెయిల్ రాకపోయాను అవే కారణాలు గతంలో ఎంక్వైరీకి సహకరించి ఉండి ఉంటే మంచి హిస్టరీని కలిగి ఉండి ఉంటే నూరు నా హ్యూమానిటీ గ్రౌండ్స్ కన్నా బెయిల్ వచ్చేది అలా వ్యవహరించే బట్టే ఇలా బెయిరు కూడా రాని పరిస్థితి సో కవిత చేతురాడ చేసుకున్నారు బెయిల్ రాకుండా మధ్యంతర వేరు రాకుండా సార్ నార్మల్ బేర్ అంటే ఎలాగూ రాదు వేరే విషయం కనీసం మధ్యంతర వేరు రాకుండా చేతులు ఆడ చేసుకున్నారు సో ఇప్పుడు సిబిఐకి సమాధానం చెప్పాలి చెప్పను అంటే వాళ్ళు వేరే రకంగా కనుక్కుంటారు సమాచారం ఇప్పుడు కవిత చెప్పనంత మాత్రమే ఏ సమాచారం ఆగదు అన్ని విషయాలు కనుక్కుంటారు కనుక అది రేపు శిక్ష పడేటప్పుడు అది చాలా కీలకం అవుతుంది ఎంక్వైరీ సహకరించలేదు అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేశారు మోసం చేసే ప్రయత్నం చేశారు ఇవన్నీ కూడా రేపు శిక్ష పడేటప్పుడు ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది ఈ నేరం నేరం తేలితే ఇప్పటికి నిందితురాలుగా ఉన్నారు దోషిగా తేలితే జీవం పడే శిక్ష ఉంది అవకాశం ఉంది సెవెన్ ఇయర్స్ పైన పడే అవకాశం ఉంది టెన్ ఇయర్స్ పడే అవకాశం ఉంది ఆమె నేరంలో పాత్ర పాత్రను బట్టి తేరే పడే అవకాశం ఉంది ఒకవేళ అదే జరిగితే రేపు ఆమె ఎంపీ ఎమ్మెల్సీ పదవిని కోల్పోవాల్సి వస్తుంది రేపు ఎన్నికల్లో పోటీ చేసి అరసను కోల్పోవాల్సి వస్తుంది రాజకీయ జీవితానికి పులుస్తా పెట్టుకోవాల్సి వస్తుంది కవిత కవిత పొలిటికల్ లైఫ్ ఎండ్ అన్నట్టు ఇంకా కేసీఆర్ ఫ్యామిలీలో ఒక వ్యక్తి పొలిటికల్ లైఫ్ పూర్తిగా ఎండ్ అయిపోతుంది కవిత కేసీఆర్ కుటుంబంలో మొట్టమొదటి జరిగిపోయిన వ్యక్తి కవితే రేపు పొలిటికల్గా ఎండి కాబోయేది కవిత దేశోషిగా తేలితే ఇప్పుడు ఇప్పటికీ ఆమెను ఉన్నారు చూడాలి ఏం జరగబోతుంది అనేటువంటిది